పుంగనూరు అక్రమ కేసులు పెట్టడం దారుణం. మదనపల్లిలో యూరియా కోసం ఇబ్బంది పడుతున్న రైతులకు మద్దతుగా నిరసన తెలిపిన సిపిఐ నాయకులపై పోలీసులు అక్రమ పేర్లు పెట్టారని పుంగలేరు సిపిఐ నాయకులు ఆరోపించారు. శుక్రవారం పట్టణంలోని అంబేద్కర్ సర్కిల్లో నిరసన తెలిపిన నాయకులను రైతులకు అండగా నిలిచిన వారిపై కేసులు పెట్టడం సరికాదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణారెడ్డి, రామ్మూర్తి తదితరులు నాయకులు పాల్గొన్నారు.
జిల్లా మదనపల్లిలో ఎనిమిదో తారీఖు రైతులకు యూరియా కొరత ఉన్నది. స్టేట్ కాల్ ప్రకారంగా మీరు యూరియా కొరత ప్రకారంగా ధర్నా చేయండి అని చెప్పి స్టేట్ కాల్ ఇస్తే మా కమ్యూనిస్ట్ లీడర్లు మదనపల్లిలో చిన్న ధర్నా పెట్టుకున్నారు. ధర్నా పెట్టుకున్న దానికోసము మన ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు పోలీసులు మా నాయకుల మీద, సిపిఐ నాయకుల మీద కేసులు రాయడం జరిగింది. కేసులు రాసి వేధిస్తూ ఉన్నారు. మేము పోలీసులకేమి ఆపోజిషన్ కాదు, పోలీసులు అంటే మాకు చాలా అభిమానము. పోలీసులు ఎప్పుడు అభినందిస్తాము, కమ్యూనిస్ట్ లీడర్ని ఎప్పుడు కూడా పోలీసులు మేము కాదనము. కాకపోతే ప్రజా క్షేత్రంలో మేము ప్రజల కోసం మా గళం వినిపిస్తే మా మీద కేసులు పెడతా ఉన్నారు. మేమేమంటున్నామంటే దొంగల మీద, దోపిడీదారుల మీద, పోతే రేపిస్టుల మీద, భూ కబ్జాదారుల మీద, ఎర్రచందనం మీద, రేషన్ బియ్యం మాఫియా మీద, దౌర్జన్యుల మీద కేసులు పెట్టి నడుతా ఉన్నాం. మాకు కేసులేం కొత్త కాదు. పోలీసులు కేసు పెడితే మాకేం భయం లేదు. ప్రపంచం ఉండేదాకా కమ్యూనిస్ట్ లీడర్ ఉంటారు. పొలిటికల్ లీడర్ అయితే ఒక రోజు ఉంటాడు, ఒక రోజు ఉండడు. మేము అట్లా కాదు, అన్యాయం ఉండేంత వరకు కంపల్సరిగా సిపిఐ పార్టీ బతికే ఉంటుంది. అందుకోసము మేము నిన్న మా స్టేట్ సెక్రటరీ రామకృష్ణ గారు పోలీసులు కూడా మంచి సౌకర్యం కల్పించండి, ఆరోగ్యం బాగుండేట్టుగా చూడండి, వాళ్ళ జీతాలు పెంచేట్టుగా చూడండి, వాళ్ళని మంచిగా చూడండి పొలిటికల్ లీడర్లు అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి కూర్చొని మాట్లాడినాడు. అంత మేలు చేస్తే కూడా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని వీధి పాలు చేస్తూ ఉన్నారు. కేసులకు భయపడము, లాఠీలకు భయపడము, తూటాలకు భయపడము. ఇప్పుడే చెప్తాను, అన్నమయ్య జిల్లా మదనపల్లిలో పెట్టిన కేసులు, మా నాయకుల మీద పెట్టిన కేసుల్ని సత్వరమే ఎత్తేయాలని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతాను. దయచేసి మా మీద కేసులు ఉపసంహరించుకోవాలని, లేకపోతే జిల్లా మొత్తం కాకుండా రాష్ట్రం మొత్తం కూడా సిపిఐ పార్టీ వీధిలోకి వచ్చి కంపల్సరిగా దాని మీద ఉద్యమం చేపడతామని ఈ సమావేశంగా తెలియజేస్తా ఉన్నాం.